Good evening to all. సిగ్గుండాలి, ఈరోజు మొగాళ్ళ దినోత్సవం రా. గట్టిగా చెప్పండి గుడ్ ఈవినింగ్. ఉత్సాహం లేకపోతే మగవాళ్ళు ఎట్లా బతుకుతారా? ఓకే, సో మిమ్మల్ని అందరినీ చూస్తా ఉంటే 91లో నన్ను నేను చూసుకున్నట్టుంది. ఎందుకంటే 91, 92, 93 inter, 91, 92, 93 inter. ఈరోజు ఎంత? 2025. మరి నా పొజిషన్ ఏంటి? I'm a pediatric surgeon. చాలా మందికి ఆపరేషన్ చేసాం, చాలా మందికి ప్రాణం పోసాం, చాలా పాపులారిటీ సంపాదించుకున్నాం. యూట్యూబర్గా ఉన్నా, ఇన్స్టాగ్రామ్లో ఉన్నా, అన్ని రకాలుగా ఉన్నా. సో మీరు ఈరోజు 2025, సో 2025లో మీరున్నారు. మీరు 2035కు మీరంతా ఎక్కడుంటారు, ఏం చేస్తుంటారు? మీకంటూ ఒక బేసిక్ ప్లాన్ ఉందా? మీకంటూ ఒక బేసిక్ గోల్ ఉందా? మీకంటూ ఒక సపరేట్ ఐడియా ఉందా? ఉంటే మీకు దానికోసం మీరు ఎంత కష్టపడుతున్నారు, ఎంత చేస్తున్నారు? ఇవన్నీ కూడా మీ జీవితాన్ని నిర్దేశిస్తాయి. మీ జీవితాన్ని నిర్దేశించేదన్ని చిన్న చిన్న విషయాలే, చాలా పెద్ద పెద్ద విషయాలు అనుకోవద్దండి. చాలా చిన్న చిన్న విషయాలు నిర్దేశిస్తూ ఉంటాయి. సో వాటిలో ముఖ్యంగా టెంప్ట్ కావడం, ఫుడ్ చూసి టెంప్ట్ కావడం, మందు చూసి టెంప్ట్ కావడం, ఇంకా చాలా చాలా రకాల టెంప్టేషన్లు ఉంటాయి. సినిమాకి పోవాలంటేనే పక్కనోడు వాడికంటే ముందు మనం రెడీ అవుతూ ఉంటాం. 3 గంటలు టైం వేస్ట్, ఓ 1000 రూపీస్ ప్రీమియర్ షోకి డబ్బులు బొక్క. పోయిన తర్వాత సమోసాలు, చికెన్లు అవి ఇవి తింటారు, దానికి ఒక 500 టైం డబ్బులు వేస్ట్. సో ఇవన్నీ కూడా common temptations, common things that happens every day, every moment, every day. మనల్ని ట్రాక్ తప్పించేటివి, మన లైఫ్ను ఒక మిస్ డైరెక్షన్లో తీసుకెళ్లేటివి, మనల్ని ఒక డిఫరెంట్ డైరెక్షన్లో తీసుకెళ్లేటివి, ఇవన్నీ కూడా రొటీన్గా ఉంటాయి. సో 2035కి మీ పరిస్థితి ఏంటి? Where are you, where you will be? మీరంతా ఏం చదువుతున్నారు? ఎంబీఏ. ఒకరు మాట్లాడండమ్మా. ఎంపీసీ ఇంటరేనా? ఇంటర్. ఒక అందరూ ఎంపీసీనేనా మొత్తం? సో మీలో ఎంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా వెళ్ళాలనుకుంటున్నారు? మీలో ఎంతమంది సివిల్ సైడ్ వెళ్ళాలనుకుంటున్నారు? మీలో ఎంతమంది బిజినెస్ సైడ్ వెళ్ళాలనుకుంటున్నారు? మీలో ఎంతమంది ఇంకా హైయర్ ఎడ్యుకేషన్ విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు?
సో 2035 కళ్ళు మూసి తెరిచే లోపల వచ్చేస్తుంది. మీ బాడీ ట్రావెలింగ్ మిషన్ అనమాట. సో గంట గంటకు టైం అయిపోతానే ఉంటుంది. ఇప్పుడు మీతో మాట్లాడడానికి వచ్చి దాదాపు అరగంట టైం అయిపోయింది నాకు ఆల్రెడీ. సో ఈ అరగంటలో నేను ఒక సర్జరీ చేసి ఉండొచ్చు, నాలుగైదు వీడియోలు తీసి ఉండొచ్చు, దాంతో ఒక 1000 లైక్స్ వచ్చి ఉండొచ్చు, 1,00,000 వ్యూస్ వచ్చి ఉండొచ్చు. ఇవన్నీ కూడా చేస్తే జరిగేటివి, చేస్తే జరిగే విషయాలే మీకు చెప్తున్నా. సో అట్లాగే మీరు కూడా అనుక్షణం మీ కెరీర్ కోసం ఒక సంకల్పం పెట్టుకొని ఉండాలి. సో ఎందుకు మీకు ఈరోజు అవేర్నెస్ క్లాస్ అనేది ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందంటే, తప్పు మీది కాదు, వ్యవస్థది. వ్యవస్థలో చాలా లోపాలు ఉన్నాయి. ఇప్పుడు వ్యవస్థ ఒక పక్క, టెక్నాలజీ రెండు మిమ్మల్ని చాలా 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 డిస్ట్రాక్ట్ చేస్తున్నాయి. మీరు చాలా చిన్నపిల్లలు, మీకేం తెలీదు. ఆ రోజు నాది 1991 ఇంటర్మీడియట్ పోయింది నాకు. లక్కీగా మా ఫాదర్ ఇంకా గట్టిగా పట్టుకుని వీడు ఇంకా బాగా చదువుతాడు, వీడిని వదిలిపెట్టకూడదని మా ఫాదర్ గట్టిగా సంకల్పం చేసుకున్నాడు కాబట్టి I could become a doctor. నాకు కూడా ఆ దెబ్బ పడిన తర్వాత తెలిసి వచ్చింది, లైఫ్లో మనం సక్సెస్ కాకపోతే రేపు పొద్దున మనల్ని చూసేవాడు ఎవడు ఉండడు. అనుక్షణం నా కోసం నేను కష్టపడకపోతే నా లైఫ్ నా చేతుల్లో ఉండదు, నన్ను ప్రేమించే వాళ్ళు ఉండరు. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న కూడా ఒక సైకాట్రిక్ పేషెంట్ రోడ్లో వెళ్తా ఉన్నాడు. వాడు తప్పని బండికి వాడు అడ్డం వెళ్ళి గుద్దుకున్నాడు. గుద్దుకుంటే బండి ఆయన లేపేసి వాడు తిక్కోళ్ళు సార్, పక్కకు పడేయండి, మీరు వెళ్ళిపోండి అని చెప్పి పంపించేస్తా ఉన్నారు. ఎందుకంటే వాడికంటూ వాడికో లక్ష్యం లేదు. తాగుబోతూ తాగి తాగి అలా అయిపోయాడు. సో తాగుడనే ఒక అలవాటు వాడిని అలా మార్చేసింది. తాగుడనే ఒక అలవాటు వాడిని అలా మార్చేసింది. అలాగే మీరు ఇప్పుడు ఎంపీసీ, మీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి చాలా చాలా టెంప్టేషన్స్ వస్తూ ఉంటాయి. రామామా ఏదో ఒకటి మందు తాగుదాం, రామామా అక్కడ గంజాయి దొరుకుతుంది కొడదాం. అవేర్నెస్ తీసుకురావాల్సి వస్తుంది, మా కర్మ అది. ఒకప్పుడు ఇవన్నీ అందుబాటులో లేవు. గురుకులం పాఠశాలలో వేస్తే చక్కగా చదువుకొని కొడిగినహల్లి సీట్లు, ఎంబీబీఎస్లు కొట్టేవాళ్ళు, డిగ్రీలు కొట్టేవాళ్ళు, ఎంత చక్కగా ఉండేదో వ్యవస్థ. మీ చుట్టూ ప్రాబ్లం మీది కాదంటున్నా కదా, బట్ సెల్ఫ్ కంట్రోల్ మీకంటూ లేకపోతే you will be ఈ వీటిలో ఏదో ఒక దానికి మీరు బలైతారు. బలైన తర్వాత 2035లో అదే మీ క్లాస్మేట్స్ ముందర మీరు అతను ఒక పొజిషన్లో మంచిగా ప్లాన్ చేసుకున్న వ్యక్తి హై పొజిషన్లో ఉంటాడు. మీరు అతన్ని చూసి బాధపడుతూ ఉంటారు. All the things happens, automatically happens. So beware of it. ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసమే ఈరోజు ఇది తీసుకురావాల్సి వచ్చింది. నిషాముక్త్ భారత్ అని పని చేయాల్సి వస్తుంది. అంటే నిషాముక్త్ అంటే మనం ఆహ్వానించకుండా మన వ్యవస్థలోకి ఎంటర్ అయిపోతా ఉంది. మీలాంటి చిన్న చిన్న పిల్లలందరూ బలైపోతా ఉన్నారు. మీరు చేసే తప్పు కాదు, మీరు అల్లరి చేయడం కరెక్టే. ఈ వయసులో బండి దొరికితే దాదాపు 100, 120 కిలోమీటర్ స్పీడ్లో వెళ్తూ ఉంటారు, కామన్. మీకు తెలియదు, యాక్సిడెంట్ జరిగితే ఒక ఫ్రాక్చర్ అయితే ఎంత నష్టం వస్తుంది, మీ జీవితాలు ఎంత బలైపోతాయని తెలియదు మీకు. ఇప్పుడు మా జూనియర్ 120 కిలోమీటర్ స్పీడ్లో వెళ్ళాడు, గుద్దుకున్నాడు, స్పైన్ ఫ్రాక్చర్ అయింది. 6 ఇయర్స్ బెడ్లో ఉండి బెడ్లో చనిపోయాడు ఆయన.
Who is responsible for his fate? అతని నిర్లక్ష్యమే అతన్ని బలి తీసుకొచ్చింది. మందు తాగుతూ ఉంటారు చాలామంది. నాతో పాటు 10th క్లాస్లో జర్నీ స్టార్ట్ చేసిన వాళ్ళందరూ కూడా దాదాపు 10-15 మెంబర్స్ జస్ట్ మందుకు అడిక్ట్ అయ్యి, అత్యంత విలువైన శరీరం ఇది బాడీలో. మన బాడీ అనేది చాలా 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 విలువైన శరీరం, మీకు తెలుసా? దీంట్లో బయోటెక్నాలజీ ఎంత ఉందో తెలుసా? బయో ఇంజనీరింగ్ ఎంత ఉందో తెలుసా? ఒక కన్ను తయారు చేయడానికి సైంటిస్టులకు ఇంకా చేతకాల, ఒక చెవు తయారు చేయడానికి ఆర్టిఫిషియల్గా సైంటిస్టులకు చేత కావడంలే. ఒక బ్రెయిన్ సూపర్ పవర్ కంప్యూటర్, దీని మెమరీ కెపాసిటీ తెలుసా? 2 పెటాబైట్స్, అంటే 2500 టెరాబైట్స్ కెపాసిటీ ఉన్న బ్రెయిన్ మంది. అంత వండర్ఫుల్ సిస్టమ్. ఇంత వండర్ఫుల్ సిస్టమ్ని జస్ట్ ఒక తాగుడు అలవాటుతో న్యూరోసిస్లో తీసుకుపోతాం. తర్వాత ఎవడు ఏం చెప్పినా వినలేని స్థితికి మనమే తీసుకొస్తాం. సో 2035, 2045, 2055 what you are going to be, మీకంటూ ఒక ఐడియా లేకపోతే, సో ప్లానింగ్ లేకపోతే. ఇందాకే అల్లు అర్జున్ స్టోరీనే జస్ట్ అలా చదువుకుంటూ వచ్చానమాట. అల్లు అర్జున్తో పాటు చాలా మంది young heroes they came into the scene. So Allu Arjun ఎంత చక్కగా ప్లాన్ చేసుకుని ఈరోజు how much super hit is. Pushpa 2 సినిమాకి ఎంత కలెక్షన్స్ వచ్చాయంటే, నేను ఎందుకు చెప్తున్నాను సినిమా గురించి చెప్పడంలా, how he planned, how he work himself. Gangotri cinema చూసినారా? గంగోత్రిలో how he was, now how he is, ఇప్పుడు ఎలా ఉన్నాడు Allu Arjun, the stylish star. He work on himself, he work on himself. అతని మీద అతను పని చేసుకున్నాడు, అనుక్షణం తన కెరీర్ కోసం కష్టపడినాడు. మీ లైఫ్లో కూడా ప్రతి క్షణం మీరు నేను చదివే చదువు నా ఫ్యూచర్కి ఉపయోగపడుతుందా పడదా, పడకపోతే నెక్స్ట్ ప్లాన్ ఏంటి, నెక్స్ట్ నేను ఎలా డిజైన్ చేసుకోవాలి. ఇది లేకపోతే మిమ్మల్ని ఎవడు ఏం బాధపడేది లేదు. ఇప్పుడు తిట్టడు కొట్టడు, మీరు ఏదో గోడచాటును కూర్చొని ఏదేదో చేసుకుంటా ఉంటారు. వ్యవస్థ అట్లుంది, మీ చుట్టూ టెంప్టేషన్స్ అట్లున్నాయి, ఇన్స్టాగ్రామ్ అట్లుంది, మీ చేతుల్లోనే టెంప్టేషన్ ఒక దరిద్రం ఉంది. ఎన్నో రకాల భూత బొమ్మలు ఇన్స్టాగ్రామ్ నిండా, డైవర్ట్ అయిపోతుంది మైండ్. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేని పరిస్థితుల్లో వ్యవస్థ పెట్టింది మిమ్మల్ని. సో 2035, 2045, 2055 మీ కెరీర్ ఎలా ఉండాలి, మీ ఆరోగ్యం ఎలా ఉండాలి, మీ మైండ్ సెట్ ఎలా ఉండాలి. If you don't decide today, ఆ రోజు విక్టిమ్ మీరు, ఆ రోజు బాధపడేది మీరు, ఆ రోజు ఏడ్చేది మీరు. ఇవన్నీ కూడా జరిగే వాస్తవాలు బ్రదర్స్. ఎందుకంటే 91లో నా ఎడ్యుకేషన్ ఫెయిల్ అయిన రోజు ఇంక అయిపోయింది అనుకున్నా. బట్ తిరిగి నేను కొట్టాలనే ఒక గట్టి సంకల్పం, లక్కీగా నాకు ఒక దేవుడు లాంటి తండ్రి, ఆయన ఎంతో కష్టపడి అప్పట్లోనే నన్ను రెండోసారి రెసిడెన్షియల్ కాలేజీకి పంపించాడు. వేరే పేరెంట్ అయితే పంపించాడు, వీడు ఫెయిల్ అన్నాడు, వీడు డిబార్ అన్నాడు, పంపించాడు. మా ఫాదర్ నిజంగా గ్రేట్ ఆ విషయంలో, వీడు ఖచ్చితంగా కొడతాడు సీట్ అనుకునే పంపించినాడు. ఎంసెట్లో సీట్ కొట్టడం జరిగింది నాకున్న గట్టి ఇంట్రెస్ట్ వల్ల.
సో మనకంటూ మీకంటూ ఒకటి ప్రొవైడ్ చేసే సోర్స్ ఉన్నప్పుడు దాన్ని జాగ్రత్తగా వాడుకోండి my dear friends. ఎందుకంటే కాలం కరిగిపోయే విషయం. ప్రతి క్షణం money is time, money is evolution, money is power. చిన్న చిన్న పిల్లలు కూడా ఈరోజు బీహార్లో 25 years girl, she became MLA, she became MLA, she work for that politics. Okay, అంటే నేనేమంటున్నా అంటే మీ అందరిలో కూడా పవర్, ఆ విగర్ అంటూ ఉంటుంది. But if you are not aware of your future, you are doomed in your future. మీ భవిష్యత్తులో మీరు దారుణంగా దెబ్బతింటారు. సో ఇవన్నీ కూడా మేము పడుతూ లేస్తూ నేర్చుకున్న విషయాలు. మేమేమి గొప్పగా ఆకాశంలో నుంచి ఊడిపడి మీకేం లెక్చర్లు చెప్పడం లేదు. నా జీవితంలో డక్కా ముక్కీలు చాలాసార్లు పడినా. ఈరోజు ఒక పీడియాట్రిక్ సర్జన్ లాగా నిలబడ్డానికి నేను ఎంత కష్టపడ్డాను నాకు తెలుసు, ఎన్నిసార్లు ఫెయిల్యూర్ చూశానో నాకు తెలుసు. But I never gave up. దెబ్బ పడినా కూడా నెక్స్ట్ వెంటనే మేల్కుంటున్నా, ప్రిపేర్ అవుతున్నా. ఆ రకంగా మన లక్ష్యం వైపు మనం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. మీకైతే ఈ యంగ్ జనరేషన్కి మీ చుట్టూ ఉన్న సమస్యలు ఇంకా దారుణంగా ఉన్నాయి. మీ చుట్టూ ఉన్న పరిస్థితులు అలాగే ఉన్నాయి. మందు షాపు ఎక్కడో మా చిన్నప్పుడు ఊరు బయట ఎక్కడో ఉండేది. ఇప్పుడు నడి రోడ్లో మీ కాలేజ్ పక్కన ఒక వైన్ షాప్ వస్తుంది, ఏదో ఒకటి ఏదో వైన్ షాప్ వస్తుంది. మీరు దారిలో వెళ్తే వెళ్తే రామా అమ్మాయి వేసుకుందాం, అయిపోయా ఖలాస్. ఎందుకంటే మీ వయసులో మీకు కంట్రోల్ లేదు. ఒక్కసారి ఒక గ్లాస్ పడిందంటే మత్తుకు బానిస అయిపోతారు. మీ వ్యవస్థ అట్లుంది, ప్రాబ్లం అట్లుంది. టెంప్టేషన్స్ ఇన్స్టాగ్రామ్లో చూస్తారు, ఏదో సినిమా చూస్తారు, ఏదో వీడియో చూస్తారు. టెంప్టేషన్స్, రకరకాల క్రూయల్ థింగ్స్ సోషల్ మీడియాలో చూసుకుని అబ్బా అయ్యో అని చెప్పి దానికి 1 లక్ష వ్యూస్ వస్తాయి. అది చేసే వాళ్ళ వీడియోలు, ఆ వీడియోలు చేసే వాళ్ళు కూడా మీ మీద అవేర్నెస్తో చేయడం లేదు, మీకు వ్యూస్ కోసం వాడికి వచ్చే డబ్బుల కోసం చేస్తున్నారు. సో సొసైటీ వ్యవస్థ, ఈవెన్ పొలిటీషియన్స్ కంట్రోల్ చేయలేకపోతున్నారు, పొలిటికల్ పోలీసులు కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే కంటి ముందర టెంప్టేషన్స్, చేతికి అందే దూరంలో టెంప్టేషన్స్, కాలికి అందే దూరంలో టెంప్టేషన్స్, ఎవ్రీథింగ్. మీ చుట్టూ చాలా ట్రాప్లు ఉన్నారా బాబు. If you are not aware of your weakness, మీ బలహీనతలు మీకు తెలియకపోతే రేపు పొద్దున్న దారుణంగా దెబ్బతింటారు. అట్లీస్ట్ ఆడపిల్లలకు వాళ్ళ పేరెంట్స్ ప్రొటెక్షన్ అని ఉంటుంది, మగపిల్లలకు అది కూడా ఉండదు, మగపిల్లలకు అది కూడా ఉండదు. సో ఇవన్నీ కూడా మేము పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ 91 నుండి ఈ రోజు వరకు 400 మెంబర్స్ నా 10th class classmates, 200 members at a time fail అయిపోయారు. దానిలో 80-90 మెంబర్స్ ఇమీడియట్ లేబర్కి వెళ్ళిపోయారు. వాళ్ళు అంటారు అనమాట, ఆ రోజు బాగా చదువుకుంటే బాగుంటారు అదిగాలే. సో చాలామంది మందుకు వాడికి సై చనిపోయారు, చాలామంది రోగాలు తెచ్చుకొని చనిపోయారు, చాలామంది హెల్త్ కాన్షియస్నెస్ చూసుకోక దెబ్బతిన్నారు, చాలామంది యాక్సిడెంట్లో చనిపోయారు, చాలామంది కెరీర్లో అప్గ్రేడ్ కాలేకపోతున్నారు, కాలేకపోయారు. ఎందుకంటే ప్లానింగ్ అక్కడ లేదు. ఎప్పుడో 45లోనో 55లోనో ఎంబీబీఎస్ కొట్టుకుంటాను, 60లో పీజీ చేస్తాను, 60-70లో ఎంసెట్ చేస్తానంటే ఇండియాలో ఉండే కాంపిటేటివ్ సిస్టంలో కెనాట్ సర్వైవ్.
సో మీ ఏజ్ అంతా 17. సో 19, 20 కల్లా ఒక డిగ్రీ కంప్లీట్గా చేతిలో పట్టుకొని రెడీగా ఉండకపోతే you cannot do anything. చూద్దాంలే, రేపు చదువుకుందాంలే, మన్నాడు చూద్దాంలే, మా ఫ్రెండ్ పిలిచినాడు ఇంటికాడి వేస్తా. మీరే కాదు చెడిపోతున్నది, మీ పక్కన ఉండే వాళ్ళని కూడా మీరు చెడగొడుతున్నారు. అలవాటు ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్తున్నా, అలవాటు ఉండడం తప్పు కాదు, దాని నుంచి బయటపడకపోవడం తప్పు. బయటపడండి. Build your future, build your career. So ఇవన్నీ కూడా మీరు చేసుకొని మీ జీవితాన్ని ఒక సరైన డైరెక్షన్లో సరైన విధంగా ఉండడానికి ఎడ్యుకేషన్ ఒక్కటే సరిపోదు. Nowadays self controlling systems, yoga, ధ్యాన, యోగాసనాలు చెప్తున్నారు చాలామంది, ధ్యానం కూడా చెప్తున్నారు. Even I'm a meditation trainer. Meditation నాకు ఎంత హెల్ప్ అయిందో నాకు తెలుసు. నాకు కూడా ఎన్నో రకాల టెంప్టేషన్స్ ఉండేవి, but with meditation just moment for half an hour, ఇప్పుడు నాకు వస్తున్న ఈ ఎమోషన్ తప్పు, ఇప్పుడు నాకు వస్తున్న ఈ కోపం తప్పు, ఇప్పుడు నాకు వస్తున్న ఈ ఎమోషన్ తప్పు అని మెడిటేషన్ ద్వారా నాకు నేను తెలుసుకోగలిగిన ఠక్ ఆ రోజుకి అది కట్. వద్దు, ఆ అలవాటు వద్దు అంటే వద్దు అంతే. ఇంకా మళ్ళీ అది నా లైఫ్లో రాకుండా మెడిటేషన్ నాకు చాలా హెల్ప్ చేసింది. That Heartfulness meditation trainer నేను. చాలా మంది పిల్లలకి ఇదే చెప్తుంటా, ఒరే మీరు వద్దన్నా కూడా 2035 వస్తుందిరా, ఒరే మీరు వద్దన్నా 2045 వస్తుందిరా. ఆ రోజు పక్కన చూసి బాధపడేది ఉండకూడదు. మీ చేతిలో సఫిషియెంట్గా మనీ ఉండాలి. ఒక 10 లక్షల కోట్లు సంపాదిస్తారా? కనీసం 100 కోట్లనే సంపాదించుకోవాలి 2045కి మీరు ఆ గోల్ ఉంటే పర్వాలే, మీరు మాకేం ఇయ్యద్దండి, నేను మీ దగ్గరికి వచ్చి అడగను కూడా. But if you don't earn, you will be at other feets. వేరే వాళ్ళ కాళ్ళ మీద పడి బతకాల్సి వస్తుంది. మీరు సరిగ్గా చదువుకోకపోతే వేరే వాళ్ళ కాళ్ళ మీద పడి బతకాల్సి వస్తుంది, వేరే వాళ్ళని అడుక్కుంటూ బతకాల్సి వస్తుంది. So this is how future is. Me future అంతా ఇలాగే ఉంటుంది. 2035 కళ్ళు మూసి తెరిచే లోపల వచ్చేసింది. ఆ రోజు మీ ఫ్రెండ్స్ చూసి, మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని చూసి నవ్వే స్థితిలో ఉండకూడదు. ఒరే వాడితో మాట్లాడితే డబ్బులు అడుగుతారా వద్దు వాడు, ఒరే వాడితో మాట్లాడితే మందు కొట్టిస్తాడు వద్దు వాడు, ఒరే వాడితో మాట్లాడితే పేకాట ఆడమంటారు వద్దు వాడు, ఒరే వాడితో మాట్లాడితే వాడు బుద్ధి మంచిది కాదు వద్దు, ఇవన్నీ ఉండకూడదు. బా వాడరా నా నిజమైన ఫ్రెండ్ అని పట్టుకుంటే నాకు నా కెరీర్కి హెల్ప్ అవుతాడు రా, వాడు నా నిజమైన ఫ్రెండ్ రా, నన్ను ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్ళగల కెపాసిటీ ఉంది. అట్లా మనము ఒకరికొకరు సహాయం చేసుకుంటే మనం మన సమాజాన్నే కాదు దేశాన్ని మొత్తం రీబిల్డ్ చేయొచ్చు. సో ఇవన్నీ కూడా మేము పడుతూ లేస్తూ నేర్చుకునే విషయాలు. సో అవేర్నెస్ కోసం మెడిటేషన్ చాలా హెల్ప్ చేస్తుంది. ఎడ్యుకేషన్ బుకిష్ నాలెడ్జ్ ఇస్తుందేమో కానీ అవేర్నెస్ మాత్రం మీలో ఉన్న ఒక కొత్త శక్తిని మేల్కొలుపుతుంది, మీరు చేస్తున్న తప్పుల్ని కూడా చూపిస్తుంది. సో హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అనేది, హార్ట్ఫుల్నెస్ యాప్ అనేది ఆన్లైన్ ఉంటుంది. సో హార్ట్స్ యాప్ అనేది, హార్ట్ఫుల్నెస్ అనేది యాప్ వేసుకోవచ్చు. మిడ్ నైట్ కావాలన్నా, మీకు స్ట్రెస్ వచ్చినా, మీరు ఏదైనా తప్పు చేస్తున్నామని మీ హృదయం సూచించినా వెంటనే మెడిటేషన్లో కూర్చోండి. ఆన్లైన్ ట్రైనర్స్ 18,000 మంది హార్ట్ఫుల్నెస్ సంస్థ తరఫున we are providing free of cost to everyone.
ఇదంతా కూడా మీ సమాజ శ్రేయస్సు కొరకు, మీ భవిష్యత్తు కొరకు, బంగారు భవిష్యత్తు కొరకు ఇదంతా కూడా మేము ట్రై చేస్తున్నాము. So use these resources, be prepared for the future, create a bright future for you. మీకు మీరు ఫ్యూచర్ క్రియేట్ చేసుకుంటేనే కదా దేశానికి భవిష్యత్తు క్రియేట్ చేయగలరు. సో my dear friends, ఈరోజు నేను చెప్పాలనుకున్నది ఒకటే, 91 నుంచి 2025కు నా జర్నీలో ఎన్నో ఫాల్ ఆఫ్ జరిగాయి నా పక్కన. నాకు కూడా డెవలప్మెంట్ కొద్దిగా ఒక దశలో ఆగిపోయింది, ఎందుకంటే because I was also not prepared well. ఇవన్నీ కూడా ఎవరు చెప్పరు, చెప్పిన వాళ్ళ మాట వినే స్థితిలో మీరుంటే బాగుపడడానికి మీరంటూ ఒక ట్రాక్ ఏర్పరచుకుంటారు. Okay, good luck. And ఎందుకంటే ఎక్కువ చెప్తే మీ తలకాయకి ఎక్కదు. అన్నీ చేయండి, అల్లరి చేయండి, సినిమాలు చూడండి, అన్నీ చేసుకోండి, but build your future with good degrees, good techniques, good technologies. And మీరు 2045ను నాకు ఇలా ఉండాలని ఊహించుకోగలుగుతూ పని చేయండి. ఒక బ్రైట్ ఫ్యూచర్ ఊహించుకోగలుగుతూ పని చేయండి. Then it is there for you. If not, just fate ఎలా ఉంటే అలా జరుగుతుంది. Okay, thank you very much and thank you very much sir for giving this opportunity.